విద్యార్థులకు గుడ్ న్యూస్. గూగుల్ కంపెనీ ఒక అద్భుతమైనటువంటి స్కాలర్షిప్ని అందిస్తుంది. ఈ స్కాలర్షిప్ ద్వారా విద్యార్థుల అకౌంట్లో ఒకటి కాదు, రెండు కాదు, రెండు లక్షల పదివేల రూపాయలు డైరెక్ట్గా ఒకేసారి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ scholarship Generation Google Scholarship రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ కోసం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసింది. ఈ గూగుల్ అందిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి స్కాలర్షిప్ మీరు కూడా పొందాలి అంటే జస్ట్ మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే మీరు కూడా ఈ స్కాలర్షిప్ని అప్లై చేసుకోవచ్చు. కేవలం అప్లై చేయడమే కాకుండా రెండు లక్షల పదివేలు విలువైన స్కాలర్షిప్ని పొందవచ్చు. ఇక ఈ స్కాలర్షిప్ అనేది ఇండియాలో మోస్ట్ పాపులర్ స్కాలర్షిప్. ఈ స్కాలర్షిప్కి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది కేవలం తెలుగు రాష్ట్ర ప్రజలకు మాత్రమే కాకుండా ఇండియా మొత్తం విద్యార్థులకి వర్తించేటటువంటి స్కాలర్షిప్. ఈ స్కాలర్షిప్ అనేది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించింది. ఇక ఈ స్కాలర్షిప్ అనేది ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు అంటే జూలై ఒకటి నుంచి అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఆగస్టు ఫోర్టీన్త్ లాస్ట్ డేట్. ఈ స్కాలర్షిప్ కింద రెండు వేల ఐదు వందల యుఎస్ డాలర్స్ అంటే ఈ రోజున చూసినట్లయితే రెండు రెండు లక్షల పదివేల రూపాయలు దాదాపుగా ఈ అమౌంట్ అనేది ఒకేసారి విద్యార్థి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇక ఎవరు అర్హులు చెప్పే ముందు ఈ స్కాలర్షిప్ని ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆ స్కాలర్షిప్ని అప్లై చేసుకోవటానికి లింక్ని మీకు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎవరు ఎలిజిబుల్ అనే పాయింట్ని చూద్దాం. ముందుగా ఈ స్కాలర్షిప్ పొందాలి అంటే మీరు కంప్యూటర్ రిలేటెడ్ బీటెక్ కానీ డిగ్రీ కానీ చదువుతూ ఉండాలి. అంటే మీరు బీటెక్ కంప్యూటర్ సైన్స్ కానీ, బీటెక్ ఆర్టిఫిషియల్ ఇంజనీరింగ్ కానీ, లేకపోతే బీటెక్ డేటా సైన్స్, బీటెక్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇలాంటి కంప్యూటర్ రిలేటెడ్ బీటెక్ బ్రాంచులు చదువుతున్న వాళ్ళు. అంతేకాకుండా డిగ్రీ డిగ్రీ చూసినట్లయితే B S C computer science, D S C data data science and artificial intelligence ఇలాంటి కంప్యూటర్ రిలేటెడ్ డిగ్రీస్ చదువుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళతో పాటు బీసీఏ చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా అర్హులే. రెండోది ఏంటంటే ఈ స్కాలర్షిప్ కేవలం కంప్యూటర్స్ రిలేటెడ్ డిగ్రీస్ చదువుతున్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. అంటే అది బీటెక్ డిగ్రీ కానీ నార్మల్ డిగ్రీ కానీ మీరు ఏ డిగ్రీ చదువుతున్నా కూడా అది కంప్యూటర్ రిలేటెడ్ డిగ్రీ అయి ఉండాలి. రెండోది ఏంటంటే ఇది కేవలం మహిళలు అంటే ఉమెన్ are లేడీస్కి మాత్రమే వర్తించే స్కాలర్షిప్. ఈ స్కాలర్షిప్ కింద కేవలం మహిళలు మాత్రమే అప్లై చేసుకోవలసి ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ ఎవరైతే ఈ స్కాలర్షిప్ క్రింద అర్హత పొంది రెండు లక్షల పదివేలు పొందుతారో ఆ తర్వాత వీళ్ళకి గూగుల్ కంపెనీ ఉద్యోగాలు ఇచ్చే విషయంలో ప్రయారిటీ అనేది ఇస్తుంది. ముందుగా వీళ్ళకి ఏం చేసిద్దంటే ఇంటర్న్షిప్ అనేది ఇస్తుంది. ఇంటర్న్షిప్లో కూడా వీరు మంచిగా పెర్ఫామ్ చేస్తే వాళ్ళకి అక్కడ రెగ్యులర్ జాబ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది.
ఇంత అద్భుతమైనటువంటి స్కాలర్షిప్ని ఎలా అప్లై చేసుకోవాలి, లింక్ అనేది మీకు అక్కడ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ కొన్ని బేసిక్ డాక్యుమెంట్స్ని మీకు చెప్తాను. ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో ఆ డాక్యుమెంట్స్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. సో మీరు లింక్ క్లిక్ క్లిక్ చేసిన తర్వాత మీ బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది. దీంట్లో ముందుగా పాయింట్ ఏంటంటే మీ ఆధార్ కార్డ్ ఒకటి కావాలి, రెండోది మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కావాలి. ఎందుకంటే మీరు కనుక ఫైనల్ అయినట్లయితే మీ యొక్క రెండు లక్షల పదివేలు డైరెక్ట్గా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మెయిన్ డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క అప్డేటెడ్ రెజ్యూమే ఒకటి కావాలి. సో రెజ్యూమే పది నిమిషాల్లో మనం క్రియేట్ చేసేయవచ్చు. రెజ్యూమే ఒకటి కావాలి, రెజ్యూమే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అలాగే మీ టెన్త్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు మీ యొక్క అకాడమిక్ రికార్డ్స్ ఎలాగున్నాయో దానికి సంబంధించినటువంటి కాపీస్, అంటే ఏంటంటే మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఒకటి, మీ ఇంటర్మీడియట్ మార్క్స్ లిస్ట్ ఒకటి, సో ఆ తర్వాత మీ degree first year second year యొక్క మార్క్స్ లిస్ట్ ఒకటి జస్ట్ మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఇది ఈ విధంగా మీరు అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్ వెరిఫికేషన్ అనేది, స్క్రూటనైజ్ అనేది జరుగుతుంది. ఈ స్క్రూటనైజ్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. సో ఇన్ కేస్ అన్నీ బాగుండి మీరు కనుక మీరు కనుక ఈ స్కాలర్షిప్కి మీరు ఎలిజిబిలిటీ సాధించి సెలెక్ట్ అయ్యారు అంటే కేవలం రెండు లక్షల పదివేల రూపాయలు ఇవ్వటమే కాదు, అక్కడితో ఆగిపోదు. ఆ తర్వాత మీకు ఇదే కంపెనీలో అంటే గూగుల్లో మీకు ఇంటర్నల్షిప్ ఇవ్వడం జరుగుతుంది. అది కంప్లీట్ చేసిన తర్వాత depends upon your performance they will hire you as a permanent employees. So కాబట్టి ఇది ఈ ఈ గూగుల్ అందిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి స్కాలర్షిప్. దీన్ని ఇమీడియట్లీగా మీరు అప్లై చేయండి. ఈ లింక్ని క్లిక్ చేయండి, దాని తర్వాత ఆ ప్రాసెస్ని ఫాలో అవ్వండి, ఈజీగా అప్లై చేయండి. అంతేకాకుండా ఇలాంటి రిలేటెడ్ స్కాలర్షిప్కి సంబంధించినటువంటి వెరీ యూస్ఫుల్ వీడియోస్ని మీ వరకు అందివే మీ వరకు చేరవేస్తాను. మొదటిసారి కనుక మీరు ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.